ముప్పై ఏళ్లుగా ఆ భూములు సీలింగ్ యాక్ట్లో ఉన్నాయి. వాటి మీద ఎలాంటి లావాదేవీలు నడపకూడదని హైకోర్టు ఆర్డరుంది. గత పదేళ్లుగా లోకాయుక్తలో కేసు నడుస్తోంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ సైతం ఆ భూముల జోలికి పోవడం లేదు. కానీ రిజిస్ట్రేషన్ శాఖాధికారులు ఆ భూములను యథేచ్ఛగా రిజిస్ట్రేషన్లు చేస్తున్నాయి. ఇది గమనించిన లోకాయుక్త కన్నెర్ర చేసింది. చల్ మొత్తం రిజిస్ట్రేషన్లు రద్దు చేయండని కలెక్టర్ హుకుం జారీ చేసింది. ఫలితం వేలాది రిజిస్ట్రేషన్లు రద్దయ్యే ప్రమాదముంది. వందలాది కుటుంబాలు రోడ్డున పడే అవకాశముంది. దీనంతటికీ కారణం రిజిస్ట్రేషన్ల శాఖ, ఆ శాఖ నిర్లక్ష్యం ఇప్పుడొక పెను విపత్తుకు దారి తీయనుంది. ఇంతకీ ఎక్కడివి ఆ భూములు, ఏంటా కేసు? my3 news exclusive కథనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ విజువల్స్లో మీరు చూస్తున్న ఈ భూముల గురించే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. karimnagar జిల్లా కేంద్రంలో సిటీకి ఆనుకొని ఉన్న అత్యంత ప్రైమ్ లొకేషన్లో ఉన్న భూములివి. కొత్తపల్లి రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు, నూట తొంభై ఏడు మరియు నూట తొంభై ఎనిమిదిలో ఉన్న ఈ భూముల్లో ఇప్పటి వరకు జరిగిన రిజిస్ట్రేషన్ల మొత్తాన్ని రద్దు చేయాల్సిందిగా జిల్లా కలెక్టర్ రిజిస్ట్రేషన్ శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఈ మూడు సర్వే నెంబర్లలో కలిపి సుమారు ఇరవై ఎకరాల భూములున్నాయి. గడిచిన పదేళ్ల కాలంలో దాదాపు ఐదు వందలకు పైగా డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అయ్యాయి. వాటన్నింటినీ తక్షణమే రద్దు చేయాల్సిందిగా కలెక్టర్ నుంచి జిల్లా రిజిస్ట్రేషన్ శాఖకి, అక్కడి నుండి గంగాధర సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి ఆదేశాలు పాస్ అయ్యాయి. karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తీసుకున్న ఇంతటి తీవ్ర నిర్ణయం వెనుక ముప్పై ఏళ్ల చరిత్ర ఉంది. దాని వెనకాల లోక్సత్తా ఉద్యమ సంస్థ అలుపెరగని పోరాటం ఉంది. లోకాయుక్త కఠిన వైఖరి ఉంది. karimnagar సిటీలోని కొత్తపల్లి డివిజన్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది భూములకు సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఓ కంప్లైంట్ ఆధారంగా విచారణ చేయాల్సిందిగా అప్పటి జిల్లా కలెక్టర్కి హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. విచారణ చేసిన కలెక్టర్ ఆ భూములన్నీ సీలింగ్ పరిధిలో ఉన్నట్టు హైకోర్టుకు నివేదించారు. దీంతో కోర్టు ఆ భూములపై ఎలాంటి లావాదేవీలు జరపరాదని జిల్లా యంత్రాంగానికి సూచించింది. అయితే ఆ సమయంలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు కోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి ఆ భూములు విచారణ దశలోనే కొనసాగుతున్నాయి. ఆ కేసు అలా పెండింగ్లో ఉండగానే కొంతమంది వ్యక్తులు ఆ భూముల్లో యథేచ్ఛగా లావాదేవీలు జరుపుతున్నారు. ఇది గమనించిన లోక్సత్తా ఉద్యమ సంస్థ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో లోకాయుక్తలో ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు స్వీకరించిన లోకాయుక్త అట్టి భూములకు సంబంధించిన లావాదేవీలపై పూర్తి వివరాలు తమకు సబ్మిట్ చేయాలని ఆదేశిస్తూ ఇక ముందు ఎలాంటి లావాదేవీలు జరపకూడదని రెవెన్యూ శాఖకి ఆదేశాలను జారీ చేసింది.
లోకాయుక్త సూచన మేరకు ఆ మూడు సర్వే నెంబర్లలో అప్పటి వరకు జరిగిన లావాదేవీలను లోకాయుక్తకి రెవెన్యూ శాఖ సమర్పించింది. అనంతరం ఆ భూముల్లో ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయకూడదని జిల్లా రిజిస్ట్రేషన్ల శాఖకి రెవెన్యూ శాఖ సూచించింది. ఇంతలో లోకాయుక్తకి ఫిర్యాదు చేసిన లోక్సత్తా ఉద్యమ సంస్థ జిల్లా అధ్యక్షులు నరెండ్ల శ్రీనివాస్ మరణించడం, లోకాయుక్తలో విచారణ ఆగిపోవడం కబ్జా రాయుళ్లకి కలిసి వచ్చింది. ఇదే అదనుగా రిజిస్ట్రేషన్ల శాఖలోని కొంతమంది అవినీతి అధికారులు సీలింగ్ ల్యాండ్ కేసు విచారణను తొక్కిపెట్టి యథేచ్ఛగా రిజిస్ట్రేషన్లు చేయడం ప్రారంభించారు. దీంతో వందల సంఖ్యలో డాక్యుమెంట్లు చేతులు మారాయి. మరోవైపు భూముల కొనుగోలు, అమ్మకాలు ప్రక్రియ అంతా చదరపు గజాలలో జరుగుతూ ఉండడంతో రెవెన్యూ శాఖ ఆ భూముల లావాదేవీలపైన దృష్టిని సారించలేదు. ఈ క్రమంలో లోకాయుక్త తిరిగి విచారణ వేగవంతం చేసింది. నిషేధం ఉన్నటువంటి భూముల్లో రిజిస్ట్రేషన్లు యథావిధిగా జరుగుతున్నాయని గమనించి రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ని హెచ్చరించింది. తక్షణం రిజిస్ట్రేషన్లు నిలిపివేయాల్సిందిగా రిజిస్ట్రేషన్ శాఖని ఆదేశించమని రెవెన్యూ డిపార్ట్మెంట్కి సూచించింది. దీంతో నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇప్పటి వరకు చేసిన లావాదేవీలన్నింటినీ రెండు రోజుల్లో క్యాన్సిల్ చేయాల్సిందిగా ఆర్డీఓ మహేశ్వర్ జిల్లా రిజిస్ట్రేషన్ శాఖకి లేఖ రాశారు. ఆర్డీఓ లేఖ రాసి ఆరు నెలలు గడిచినా రిజిస్ట్రేషన్ శాఖ ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఇదే విషయాన్ని ఆర్డీఓ లోకాయుక్తకు తెలియజేశారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన లోకాయుక్త తక్షణమే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కి సూచించింది. లోకాయుక్త ఆదేశాల మేరకి రంగంలోకి దిగిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సర్వే నెంబర్లు నూట డెబ్బై ఐదు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిదిలో ఉన్నటువంటి భూముల్లో ఇప్పటి వరకు జరిగిన మొత్తం రిజిస్ట్రేషన్లను రద్దు చేయాల్సిందిగా జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయానికి ఆదేశాలను జారీ చేసింది. దీంతో ఆయా భూముల్లో జరిగినటువంటి సుమారు ఐదు వందలకు పైగా జరిగిన డాక్యుమెంట్లు తక్షణం రద్దు కానున్నాయి.
ఏ ఏ సర్వే నెంబర్లో ఎన్ని రిజిస్ట్రేషన్ జరిగినాయో అవి లోకాయుక్త కూడా సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేయడం ప్రకారం ఆర్గ్యుమెంట్లో భాగంగా ఇవి ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్ని నల్ అండ్ వైడ్ కాబట్టి మీరు కలెక్టర్ గారి ద్వారా కలెక్టర్ గారికి ఫైల్ సర్క్యులేట్ చేసి కలెక్టర్ గారి ద్వారా అవి క్యాన్సిల్ చేయించే ఏర్పాటు చేయండి అని ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి దాని ప్రకారంగా టోటల్ ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి క్యాన్సిలేషన్ కోసము ప్రపోజల్స్ పంపించడం జరిగింది. క్యాన్సిలేషన్ అనేది జరిగింది.
ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో ఉన్నటువంటి భూముల వివరాలను జిల్లా రిజిస్ట్రేషన్ శాఖకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అందజేసింది. ఈ భూముల్లో ఎలాంటి లావాదేవీలు జరపకూడదని ఎప్పటికప్పుడు ఆ శాఖను హెచ్చరించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒకసారి, రెండు వేల పదకొండులో ఒకసారి, రెండు వేల పదహారులో మూడు సార్లు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఇలా ఎనిమిది సార్లు రిజిస్ట్రేషన్ శాఖని రెవెన్యూ శాఖ అప్రమత్తం చేసింది. అయినా రిజిస్ట్రేషన్ల శాఖలోని కొంతమంది అవినీతి అధికారుల కారణంగా ఆ భూముల్లో కోట్లాది రూపాయల లావాదేవీలు జరిగాయి. వందలాది డాక్యుమెంట్లు చేతులు మారాయి. రిజిస్ట్రేషన్ల శాఖ నిర్లక్ష్యం, అవినీతి అధికారుల బరితెగింపు వల్ల నేడు వందలాది కుటుంబాలు రోడ్డున పడనున్నాయి. ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో ఉన్న ప్రభుత్వ భూములు అని తెలియక కొనుగోలు చేసిన సామాన్యుల పరిస్థితి ఇప్పుడు అగమ్యగోచరంగా మారింది. మరోవైపు చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో, లోకాయుక్త ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో ఈ ఘటనతో మరోసారి రుజువైంది. ఇది ఇలా ఉంటే తక్షణం రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని కలెక్టర్ ఆర్డర్ పాస్ చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అందుకు బాధ్యులైన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్పై, అవినీతి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని my3 channel కోరుతోంది. చూద్దాం ఏం జరుగుతుందో.